హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం బోల్డ్ అని వెజిటేబుల్స్ వేసుకొని రాగి పిండితో సూపర్ హెల్దీ ఒక రొట్టె ప్రిపేర్ చేసుకుందాం. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. దానిలోకి అన్ని వెజిటేబుల్స్ ఒక్కొక్కటిగా వేసుకుందాం. కొంచెం తురిమిన క్యారెట్, కొన్ని రెడ్ క్యాప్సికమ్, కొన్ని ఎల్లో బెల్ పెప్పర్స్, కొంచెం తురిమిన బూడిద గుమ్మడికాయ, కొంచెం ఆనియన్, సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి, కొంచెం నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్. వీటిలో ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకుందాం. ఇంకా దీనిలో వాటర్ పోయక్కర్లేదండి. ఈ పెరుగు ఈ వెజిటేబుల్స్లో ఉన్న వాటర్తోనే కలిసిపోతుంది. ఈ రాగి పిండి చాలా టేస్ట్ కదండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఈ రొట్టె ఏ కర్రీ, పెరుగు, పచ్చడి ఏమీ అక్కర్లేదు, ఒట్టిదే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు దీనిలో కావాలనుకుంటే జొన్న పిండి, బియ్యపు పిండి కొంచెం కొంచెం కూడా కలుపుకోవచ్చు. నేను ఇవాళ ఒట్టి రాగి పిండితోనే చేస్తున్నాను. దీనిలో కొంచెం కూడా వాటర్ పట్టలేదు. రాగి పిండిలో యూజువల్గా వాటర్ తక్కువ పడుతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాలు అలాగా దాన్ని కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఓ పావు గంట తర్వాత మళ్ళీ తీసి ఒక్కసారి కలుపుకొని దాన్ని ఒక పెద్ద ముద్ద తీసుకొని రొట్టె చేసుకుందాం. ఇప్పుడు నిజంగా ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వేరే పిండిలు కలపటం కన్నా అది వేరే టేస్ట్. జొన్న పిండి కూడా చాలా బాగుంటుంది. రాగి పిండి ఒట్టిది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది మీకు. ఇంకా మీకు నచ్చిన ఏ వెజిటేబుల్ అయినా దీనిలో వేసుకోవచ్చు. చూడండి, అన్ని వెజిటేబుల్స్ వేసాము అయినా కనపడట్లేదు. ఇంకా చాలా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇది లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా రాగి జావ తాగుతాం కదా, దాని బదులు మనం ఇలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ రాగి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, వెయిట్ లాస్కి, బోన్ హెల్త్కి మంచిది, ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. ప్రోటీన్, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన ఓవరాల్ హెల్త్కి ఇది చాలా చాలా మంచిది. రెండు వైపులా ఈవెన్గా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకున్నాను. చిక్కుడుకాయ టమాటా కూర, పెరుగన్నం విత్ మామిడికాయ, సూపర్ డూపర్ లంచ్ రెడీ.